లో అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. దివ్యాంగులకు తీపి కబురు చెబుతున్న ప్రభుత్వం, త్వరలో సదరం దరఖాస్తులకు నిరంతర అవకాశం. మీరు చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాల జారీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మూడు నెలలకు ఒకసారి సదరం బుకింగ్ స్లాట్ బుకింగ్ విధానం కాకుండా కేంద్రం అమలు చేస్తున్న యూనిక్ డిజబిలిటీ ఐడి కార్డుకు సదరం అనుసంధానించి నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని నిర్ణయించింది. దరఖాస్తు చేసుకున్న నెల రోజుల్లో సదరం ధృవపత్రంతో పాటు వైకల్య శాతం సూచించే కార్డులు అందించనున్నారు. మీ సేవతో పాటు మనమిత్ర ద్వారా కూడా దరఖాస్తు చేసుకునే విధానాన్ని వెంటనే అమలు చేయాలని గ్రామ వార్డు సచివాలయ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నందున వైకల్య నిర్ధారణకు మెడికల్ బోర్డులు ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. ఇక నలభై శాతం లోపు వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు. గతంలో నలభై శాతం దాటిన వారికి మాత్రమే ఈ సదరం సర్టిఫికెట్లు అయితే ఉపయోగం పనిచేసేది. ఇప్పుడైతే నలభై శాతం లోపు తక్కువ ఉన్న వారికి కూడా ప్రత్యేక కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ప్రస్తుతం నలభై శాతం అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి మాత్రమే సదరం ధృవీకరణ పత్రాలు జారీ అవుతూ ఉన్నాయి. రెండు వేల పదహారు చట్టం ప్రకారం యూడిఐడి విధానంలో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు అయితే అందిస్తారన్నమాట. ప్రస్తుతం సదరం శిబిరాలు జారీ చేసే ధృవీకరణ పత్రాలు రాష్ట్రంలోనే చెల్లుబాటు అవుతూ ఉన్నాయి. యూడిఐడికి అనుసంధానంతో జారీ చేసే కార్డులు దేశవ్యాప్తంగా పరిగణలోకి అయితే తీసుకుంటారు. వైకల్య శాతానికి అనుగుణంగా మూడు రకాల యూడిఐడి కార్డులు అయితే జారీ చేయనున్నారు. నలభై శాతం నుంచి ఎనభై శాతం వరకు వైకల్యం ఉంటే పసుపు రంగు కార్డు అయితే ఇస్తారనమాట. ఇక ఎనభై శాతం పైగా ఉంటే నీలి రంగు కార్డు అయితే ఇస్తారు. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉంటే తెల్ల కార్డు అయితే జారీ చేస్తారు. ఇక నలభై శాతం అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో నాలుగు శాతం, అడ్మిషన్లో ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు. ntr bharosa pension, ఇతర సదుపాయాలు కూడా వర్తిస్తూ ఉన్నాయి. ఇక నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి పరిమిత సంఖ్యలో సదుపాయాలు అయితే వర్తించనున్నాయి. ఈ కార్డులను ఉచితంగానే అందిస్తారన్నమాట. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్లోని ఆ దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వీరందరికి సంబంధించి కూడా కార్డులు అయితే ప్రత్యేక కార్డులు అయితే ఇస్తున్నారన్నమాట. వారందరూ కూడా అక్కడ పసుపు రకాలకు సంబంధించి కార్డులు అయితే వస్తాయని చెప్తున్నారు. కొత్తగా ఎవరైతే వైకల్యం తక్కువ ఉన్నా కూడా నలభై శాతం కంటే తక్కువ ఉన్న వారు కూడా దరఖాస్తు అయితే ఈసారి చేసుకోవచ్చు. అలా చేసుకున్న వారికి పెన్షన్ మినహాయించి మిగిలినవన్నీ కూడా సదుపాయాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇక్కడ నుంచి ప్రతిసారి ప్రతిరోజు కూడా అప్లై చేసుకోవచ్చు. దానికోసం వేచి చూసే పని లేదు. దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఒక మంచి సువర్ణ అవకాశం అనమాట ఏపీలోని. సో ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.